హాయ్ అండి. మనకి మన బ్లౌజ్ని మనం ఓన్గా కట్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి అంటే గనక మొత్తం ప్రాసెస్ అంతా కంపల్సరీ తెలియాలి. అలా కాకుండా ఏదో తెలుసులే అన్నట్లుగా కట్ చేసి స్టిచ్చింగ్ చేసామంటే blouse కరెక్ట్గా కుదిరితే కుదురుతుంది, లేదంటే పోతుంది. అలా కాకుండా పర్ఫెక్ట్గా నేర్చుకోవడం చాలా ఇంపార్టెంట్. మనకి ఈ మధ్య కాలంలో అంటే చాలా రోజుల నుంచి మనకి 45 days beginners course అయితే అందుబాటులోకి తీసుకొచ్చాము. అంటే మీరు మొత్తం అంతా పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి. blouse అవ్వచ్చు, డ్రెస్ అవ్వచ్చు, లాంగ్ ఫ్రాక్ అవ్వచ్చు, పంజాబీ డ్రెస్ అవ్వచ్చు, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అన్నీ బేసిక్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి పర్ఫెక్ట్గా నేర్చుకోవాలి అనుకున్నట్లయితే కనుక 45 days beginners course అయితే అందుబాటులోకి తీసుకొచ్చాము. ఇప్పుడు మనకిచ్చే ఈ కోర్సెస్ అన్నీ కూడా మన Mudra Fashion Studio అని యాప్లో ఉంటాయి. మీరైతే ఫస్ట్ ప్లే స్టోర్లో యాప్ని ఇన్స్టాల్ చేసుకోవాలి. యాప్ ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దానిలో కోర్సెస్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. అయితే ఇప్పుడు మనకి ఫుల్ కోర్స్ని అయితే తీసుకొచ్చాం, కానీ కొందరు వచ్చి పర్సనల్గా రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, అంటే మాకు నేర్చుకోవాలని ఉంది కానీ అన్ని మోడల్స్ అంటే ఎక్కువ టైం పట్టేస్తుంది కదా, అలా కాకుండా ఏమైనా సింపుల్గా చూడొచ్చు కదా అక్క అని చెప్పి, అందుకోసం రీసెంట్గా ఓన్లీ బ్లౌజ్ని అయితే ఇంట్రడ్యూస్ చేసాం. అంటే మీరు మొత్తం అన్నీ అవసరం లేదు, ఏం అవసరం లేదు, నాకు ఒక్క బ్లౌజే చాలు, అది కూడా పర్ఫెక్ట్గా వస్తే చాలు. అంటే ఒక blouse కోర్స్ ఇచ్చారంటే దానిలో ఓన్లీ ఒక బ్లౌజే వస్తుందండి. blouse కోర్స్ అంటే దానిలో నేను డ్రెస్, లాంగ్ ఫ్రాక్ ఇలా అన్ని మోడల్స్ ఇవ్వలేను కదా, ఓన్లీ ఒక cross cut blouse పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే మనకి ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక ఓన్లీ blouse కోర్స్ ఇచ్చాము. ఈ కోర్స్ వచ్చేసి మొత్తం టైం డ్యూరేషన్ దాదాపుగా మనకి 3 hours ఉంటుంది. దీనికి వచ్చేసి మీకు కోర్స్ వ్యాలిడిటీ వచ్చేసి 3 months ఉంటుంది. అంటే ఇప్పుడు కోర్స్ పర్చేస్ చేశారు అంటే 3 months వరకు మీకు ఆ క్లాసెస్ అయితే అందుబాటులో ఉంటాయి. కోర్స్ తీసుకొని చక్కగా మీకు కుదిరిన టైంలో, దీనికి వచ్చేసి క్లాస్ టైమింగ్స్ ఏమీ ఉండదు. కోర్స్ అంటే మనకి క్లాస్ వీడియో రికార్డెడ్ క్లాసెస్ వస్తాయి. మీకు కుదిరిన టైంలో ప్రాక్టీస్ చేయొచ్చు. మీకు కుదిరిన టైంలో, మీకు నచ్చిన టైంలో చక్కగా ప్రాక్టీస్ చేసి పర్ఫెక్ట్గా బ్లౌజ్ని అయితే కట్ చేసి స్టిచ్చింగ్ చేయడం నేర్చుకోవచ్చు. దీనిలో మీకు ప్రాక్టీస్ చేసేటప్పుడు ఏమైనా డౌట్స్ ఉంటే మన యాప్లోనే చాట్ ఆప్షన్ ఉంటుంది. ఆ చాట్ బాక్స్ మీద క్లిక్ చేసి మెసేజ్ చేశారు అంటే మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కనుక నేను క్లియర్ చేస్తాను. మీకున్న డౌట్స్ని క్లియర్ చేసుకొని చక్కగా ప్రాక్టీస్ చేసి మీరు ఒక బ్లౌజ్నే ఏ సైజుల్లో అయినా పర్ఫెక్ట్గా కుట్టేలాగా అయితే నేర్చుకోవచ్చు. ఈ బ్లౌజ్లో వచ్చేసి స్పెషల్ ఏంటంటే బేసిక్ దగ్గర నుంచి ఇచ్చాను. అంటే ఒక ఆది blouse తీసుకొని దానిలో కొలతలు ఎలా తీసుకోవాలి, తీసుకున్న కొలతలకి మనం ఎక్కడెక్కడ ఎలా ఖర్చుల్ని యాడ్ చేసుకోవాలి, ఖర్చులు యాడ్ చేసుకున్న తర్వాత కటింగ్ ప్రాసెస్ ఎలా తీసుకోవాలి, అంటే క్లాత్ని మనం ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, ఎంత తీసుకోవాలి, తీసుకున్న తర్వాత ఖర్చుల్ని యాడ్ చేసి ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి, ఈ చేసే క్రమంలో ఏ సైజుకి ఎలా పెట్టుకోవాలి, ఏ సైజుకి ఎలా పెట్టుకోవాలి, అలానే ఎక్కడెక్కడ మనం చిన్న చిన్న టిప్స్ పాటిస్తే blouse మొత్తం అంతా కూడా కట్ చేసే విధానం కానీ స్టిచ్చింగ్ చేసే విధానం కానీ పర్ఫెక్ట్గా వస్తుంది అనేది మొత్తం అంతా చిన్న చిన్న టిప్స్తో సహా చిన్న చిన్న పాయింట్స్ కూడా ఇంక్లూడ్ చేసి చక్కగా ఒక బిగినర్కి ఎంత ఈజీగా అర్థమవుతుంది అనే విధంగా అయితే ఈ కోర్సు ఇచ్చానమాట.
మీరు కనుక ఈ కోర్సును తీసుకొని ప్రాక్టీస్ చేశారంటే చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేలాగా ఏ సైజునైనా సరే బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్చింగ్ చేసేలాగా అయితే వస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వెంటనే మన ఈ కోర్సును తీసుకొని చక్కగా పర్ఫెక్ట్గా బ్లౌజ్ని అయితే ఎలా కట్ చేయాలి, ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది అయితే నేర్చుకోవచ్చు. ఈ వీక్ అంటే ఆల్రెడీ నేను ఇన్ఫామ్ చేసి 3 or 4 days అవుతుంది. ఈ వీక్లో ఎన్రోల్ చేసుకున్న మెంబర్స్ అందరికీ కూడా ఒకసారి జూమ్ అయితే ఇస్తానన్నమాట. మీరు కనుక మన ఈ కోర్స్ తీసుకొని ప్రాక్టీస్ చేశారంటే నెక్స్ట్ మన జూమ్ సెషన్కి జాయిన్ అవ్వచ్చు. జాయిన్ అయ్యి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక జూమ్లో అడగచ్చు. లేట్ చేయకుండా వెంటనే మన ఈ ఓన్లీ blouse కోర్స్కి జాయిన్ అవ్వండి. తెలుసు కదా ఎలా జాయిన్ అవ్వాలి అనేది. ప్లే స్టోర్లో Mudra Fashion Studio అని యాప్ ఉంటుంది. యాప్ ఇన్స్టాల్ చేసుకొని దానిలో ఇప్పుడు నేను చెప్పిన ఓన్లీ blouse కోర్స్ కావాలి అనుకుంటే ఓన్లీ blouse కోర్స్ని సెలెక్ట్ చేసుకొని తీసుకోవచ్చు. అలానే మనకి యాప్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కోర్సెస్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఇదే కాకుండా ఇంకా వేరే ఏదైనా కోర్స్ కావాలి అన్నా సరే ఆ కోర్సు మీద క్లిక్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు. మన ఈ blouse కోర్స్ కావాలి అనుకున్నట్లయితే 499 ఉంటుంది. లేట్ చేయకుండా వెంటనే ఈ కోర్స్కి ఎన్రోల్ చేసుకొని చక్కగా పర్ఫెక్ట్గా వచ్చేలాగా blouse స్టిచ్చింగ్ అయితే నేర్చుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలానే మీ ఫ్రెండ్స్కి కూడా వీడియోని ఫార్వర్డ్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మరిన్ని అప్డేట్స్ కోసం మన mudhra videos ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.